అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. శుభవార్త. సీనియర్ సిటిజన్స్ పెన్షనర్లకు 60 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా సీనియర్ సిటిజన్ కార్డులు అయితే మంజూరు. బెనిఫిట్స్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయాల్లో సీనియర్ సిటిజన్స్ కార్డ్స్ అయితే ఇస్తున్నారండి. మార్గదర్శకాలను విడుదల చేసిన GSWS శాఖ. సో రాష్ట్రంలో వృద్ధులకు సంబంధించి పలు ప్రయోజనాలు పొందే విధంగా రూపొందించిన సీనియర్ సిటిజన్ డిజిటల్ కార్డులను గ్రామ వార్డు సచివాలయాల్లో జారీ చేయాలని శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు మాన్యువల్ను సంబంధిత సచివాలయాల సిబ్బందికి కూడా పంపింది. 60 సంవత్సరాలు పూర్తయిన వృద్ధులు ఆధార్ కార్డు తీసుకుని సమీపంలోని సచివాలయాలకు వెళ్లి సీనియర్ సిటిజన్ కార్డులను పొందవచ్చని సూచించింది. సచివాలయ సిబ్బంది ఈ మేరకు కార్డు పొందేందుకు అవసరమైన సమాచారాన్ని పోర్టల్ నమోదు చేసి కార్డు అయితే జారీ చేస్తారు. ఏపీ సేవా పోర్టల్లో ఈ మేరకు అవసరమైన సమాచారాన్ని నిక్షిప్తం చేశారు. ఈ కార్డు పొందేందుకు 40 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. అనంతరం కార్డుని A4 పేపర్పై ప్రింట్ చేసి అందిస్తారు. దాని ఆధారంగా ప్రైవేట్ నెట్ సెంటర్లో కార్డులను పొందవచ్చని అధికారులు సూచిస్తున్నారు. సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా వృద్ధులు అనేక ప్రయోజనాలు పొందే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. బస్సు ప్రయాణాల్లో రాయితీలు, పలు ప్రదేశాల్లో ప్రథమ ప్రాధాన్యత, ఇలా పలు ప్రయోజనాలపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ కార్డులతో వృద్ధులకు బహుళ ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. వృద్ధుల ఆర్థిక స్వాతంత్రాన్ని పెంపొందించడం, ఆరోగ్యం, భద్రతా ప్రాధాన్యం, ప్రభుత్వ పథకాలను సులభంగా అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ కార్డును రూపొందిస్తుంది. చికిత్స కోసం ఆసుపత్రులకు వెళ్లే వృద్ధులకు సాధారణ క్యూలో నిల్చోవాల్సిన అవసరం ఉండదు. వారి కోసం ప్రత్యేక క్యూ మార్గాన్ని ఆసుపత్రిలో నిర్వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా డయాగ్నోస్టిక్, రక్త పరీక్షలు, ఇతర సేవలు పొందే సమయంలో ఎక్కువ సమయం వేచి ఉండకుండా త్వర త్వరగా పనులు పూర్తి చేసుకునే అవకాశం ఏర్పడుతుంది. ఈ కార్డులుంటే బ్యాంకుల్లో నిర్వహించే ఆర్థిక కార్యకలాపాల్లో వీరికి ప్రత్యేక వడ్డీ రేట్లను అమలు చేస్తారు.